బిడ్డలందరూ కూడా హర్షిస్తారని నేనైతే అనుకుంటున్నా. ఇక నిన్న ఒక బాధాకరమైన ఇన్సిడెంట్స్ చాలా బాధేసింది. 3 సార్లు శాసనసభ్యులు మన మాగంటి గోపీనాథ్ ఇక లేరు అనే విషయం మనందరికీ తెలిసిన విషయమే. అయితే సహచర సభ్యుడు అండి, అసెంబ్లీకి సంబంధించిన సహచర సభ్యుడు పూర్తి స్థాయిలో మరణిస్తే మంత్రుల ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని వాయిదా వేయకుండా, పూర్తి స్థాయిలో కూడా వాయిదా వేయకుండా మంత్రుల కార్యక్రమాన్ని కొనసాగిస్తూ ఓ పక్కన డిల్లెం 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 అని డ్యాన్సులు వేసుకుంటూ, ఇంకో పక్కన బొకేలు శాల్వలతో చేసుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు. ఎంత బాధాకరమైన విషయం. మానవత్వం లేదా అని నేను అడుగుతున్న వాళ్ళను, కనీసం మానవత్వం అనేది చచ్చిపోయిందా అని అడుగుతున్న కాంగ్రెస్ పార్టీని ఈరోజు. ఎందుకంటే పూర్తి స్థాయిలో మీకు సహచర సభ్యుడు చనిపోయింది కదా, చనిపోయినప్పుడు మీరు ఏం చేయాలి? ఒక్కరోజు ఇన్ని రోజులు అయిన రోజు ఒక్కరోజు పోస్ట్ పోన్ చేసుకోవడానికి మీకు ఏం ఖర్చు అయిందయ్యా? ఒక్కరోజు పోస్ట్ పోన్ చేసుకోలేకపోయిర్రే. సహచర సభ్యుడు చనిపోతే ధూమ్ధాం చేసుకుంటుర్రు. ఇది ఎంత బాధాకరమైన విషయం. ఇగో ఇది కొత్త మంత్రుల ప్రమాణం, రాష్ట్ర కేబినెట్లోకి మరో ముగ్గురు, వివేక్ అడ్లూరి, వాకాటి శ్రీహరికి చోటు, ప్రమాణం చేయించిన గవర్నర్, హాజరైన సీఎం మంత్రులు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి మీరు కనబడతారు. అరే ఒక్కరోజు ఆగితే ఏమైందండి? సహచర సభ్యుడు పూర్తి స్థాయిలో మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ సభ్యుడు చనిపోతే కనీసం ఒక్కరోజు ఆగకుండా మంత్రివర్గానికి సంబంధించి ఇన్ని రోజులు ఆగి అంత ఆతృతగా ఏదో ఎత్తిపోయినట్టు, ఏదో ఆగమైనట్టు, ఏదేదో జరిగిపోయినట్టు, ఏమో జరిగిపోయినట్టు ఎందుకు నిర్ణయం తీసుకున్నారు? ఇంకొక విషయం, ఇక్కడ ఓ వైపున పూర్తి స్థాయిలో కూడా ప్రమాణ స్వీకారం చేస్తూ ఇంకో పక్కన డ్యాన్సులు పూర్తి స్థాయిలో ఎంజాయ్ చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. గీడ కనవల్లే గీడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు నిన్న కన్నీటి పర్యంతమైంది. ఎందుకంటే గోపీనాథ్కి వారికి ఉన్న బంధం, ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో నమ్ముకొని కేసీఆర్ ఆదేశాలతో పనిచేసిన వ్యక్తి కన్నీళ్లు పెట్టుకున్న కేసీఆర్ మాగంటి పార్థివ దేహానికి నివాళులు, కుటుంబ సభ్యులకు పరామర్శ, మాగంటి మరణం పార్టీకి తీరనే లోటు, కేసీఆర్ నివాళులు అర్పించిన రేవంత్, కేటీఆర్, హరీష్ రావు అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ ఒక విషయాన్ని మనందరం కూడా ఆలోచించాల్సిన, గోపీనాథ్ భౌతిక గాయాన్ని చూడంగానే కేసీఆర్ విలపించిండండి. ఏంది, కుటుంబ సభ్యులను ఓదార్చిండు, వాళ్ళ కొడుకును గోపీనాథ్ కొడుకును హద్దుకున్నాడు, అధైర్యపడద్దని అంతా అండగా ఉంటామని భరోసా ఇచ్చిళ్ళు. నిన్న బీఆర్ఎస్ పార్టీ మొత్తం వీళ్ళతోనే ఉన్నారు. అరే కేసీఆర్ లాంటి ఒక నిజంగా కూడా మానవత్వ కోణం కూడా లేదా అండి? ఇది ఎంత దారుణమైన విషయం అండి ఇది. కాంగ్రెస్ పార్టీ ఒక్కరోజు మంత్రి పదవులకు సంబంధించి పోస్ట్ పోన్ చేసుకుంటే ఏమైంది? దాంట్లో డ్యాన్సులు చేసుడేంది? సహచర సభ్యుడు చచ్చిపోయింది. ఇగో నిన్న హరీష్ రావుకు సంబంధించి అంతా తానే ఉన్నది. ముగిసిన ఎమ్మెల్యే మాగంటి అంత్యక్రియలు, ప్రభుత్వ లాంఛనాలతో వేడుకలు, పాడమోసిన కేటీఆర్, హరీష్ రావు అంతిమయాత్రకు భారీగా నేతల అభిమానాలు, దహన సంస్కారాలకు సీఎం మంత్రులు, ఏఐజీ ఆసుపత్రిలో ఆదివారం కన్నుమూత, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా వరుసగా 3 సార్లు, 1983లో తెలుగుదేశం పార్టీలో చేరిక, 2014లో టీడీపీ నుంచి గెలిచిండు మాగంటి గోపీనాథ్. మాగంటి గోపీనాథ్ చివరి చూపు కోసం ఇటు కేసీఆర్, అటు మరోవైపు రేవంత్, అటు మరోవైపు నారా చంద్రబాబు కొడుకు నారా లోకేష్ వాళ్ళ దంపతులు చాలా మంది కూడా వచ్చిన పరిస్థితి కనబడుతుంది. ఆఖరికి ఈరోజు మరణించండు. మరణిస్తే ఇగో ఇక్కడ వీళ్ళు ఎంజాయ్ చేస్తారు. ఏమనాలే వీళ్ళని, నాకు ఏమనాలో అర్థమవుతుంది. మానవత్వం అనేది ఉండాలి కదా. కేసీఆర్ లాంటి గొప్ప వ్యక్తే కన్నీళ్ళు పెట్టుకున్నాడండి.
ఇంతకంటే ఘోరం, ఇంతకంటే దారుణం ఏముంటుంది? ఇక దీంతో పాటుగా ఇక ఇదొకటి, ఊకో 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 మళ్ళా తప్ప చూస్తాం. అలిగిన ఎమ్మెల్యేలకు బుజ్జగింపులు, ఇంటింటికి వెళ్ళి ఓదార్చిన మీనాక్షి, మళ్లీ విస్తరణలో చోటిస్తామని హామీ. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మల్రెడ్డి, ప్రేమ్ సాగర్ల రావుతో సంప్రదింపులు అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి పంచాయతీ తారాస్థాయి అనేది దీన్ని ఇక్కడ ఉన్నది. ఒకసారి చూడండి, ఇది ఎవరికి లాభం అసలు? నూతన మంత్రుల శాఖలపై డిస్కషన్. రాష్ట్రమంతా ఇప్పటికే ఇదే హాట్ టాపిక్. సీఎం వద్ద కీలకమైన శాఖలు విద్య ఉన్నది, మున్సిపల్ ఉన్నది, హోం ఉన్నది. అధిష్టానం అభిప్రాయం తీసుకోలేదనేది మరో అంశం. అసంతృప్తుల సంగతి ఏంటంటే ఇప్పటికే వరుసగా బుజ్జగింపులు. సుదర్శన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, దాంతోపాటు ప్రేమ్ సాగర్, మల్రెడ్డికి ఇండ్లకు ఏఐసిసి, పిసిసి నేతలు త్వరలో ప్రయారిటీ పోస్టులు ఇవ్వనున్నట్లుగా హామీ. బెర్తులు లభిస్తాయని ఆశలు పెట్టుకున్న ఎమ్మెల్యేలు. ఇక రంగారెడ్డి జిల్లాకు నిరాశ. ఉమ్మడి రాష్ట్రంలో బీఆర్ఎస్ హయాంలో అగ్రతాంబూలం, కానీ ఇప్పుడు సీన్ రివర్స్. రంగారెడ్డి జిల్లాకు మంత్రి పదవి ఎప్పుడు? ఇది ప్రశ్న. ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. సో పూర్తిగా కూడా ఇక్కడ మీరు అందరూ చూస్తున్నారు, ఈ ముగ్గురైతే ప్రమాణ స్వీకారం చేసిండు. సహచర సభ్యుడు చచ్చిపోతుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి సారథ్యంలోని ఎనుముల రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో బ్రహ్మాండంగా కూడా సంతోషంగా ఈ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. చాలా బాధాకరమైన విషయం ఇది, చాలా బాధాకరమైన విషయం. ఎందుకు అంటే మాగంటి గోపీనాథ్ చనిపోతే పూర్తి స్థాయిలో వీళ్ళు అంగరంగంగా వైభవంగా కూడా ఎట్లా ప్రమాణ స్వీకారం చేస్తారండి. దాంతోపాటు అసంతృప్తి సెగలు కూడా ఎట్లున్నాయో కూడా మనందరం కూడా చూసిన పరిస్థితి కనబడతాం. సో ఇక్కడ పూర్తిగా కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం మరొకటి కూడా మిగిలి ఉన్నది. సో ఈ అసంతృప్తి సెగలతోనే రాష్ట్ర ప్రభుత్వానికి ఏమన్నా డ్యామేజ్ జరుగుతుందా ఏంటి, ఏం కథ అనేది నేను మరొక వీడియో వస్తూ మీ ముందుకు వస్తా. ఎందుకంటే కొన్ని దానికి సంబంధించిన స్టడీ జరుగుతుంది, దాని తర్వాత చెప్తా. రైట్, ఇక టార్గెట్ కిషన్ రెడ్డి.